దేవునికి స్తోత్రం. హెబ్రీయులు రాసిన పత్రిక 13వ అధ్యాయం 16వ వచనము. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులు పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన్ను కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే మరి నిజమైన భక్తి అని ఇక్కడ మరి బైబిల్ గ్రంథంలో సూచిస్తుంది. నిజమైన భక్తి మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి ఇహలోక మాలిన్యం అంటకుండా దిక్కులేని వారిని విధవరాండ్రను మరి ఆయన ఆదరించి మరి పరామర్శించి వారి ఇబ్బందుల్లో వారిని మరి ఆయన ఎంతగానో వారిని బలపరిచాడు. మరి అదేవిధంగా ఆయన మనకు మాదిరి ఉంచిపోయాడు. మనము కూడా మరి నిజమైన భక్తి మరి నిష్కళంకమైన భక్తి మరి మనం చేస్తున్నామంటే మరి దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో వారిని పరామర్శించి ఇహలోక మాలిన్యము మరి మనకు అంటకుండా కాపాడుకునుటయే మరి నిజమైన నిష్కళంకమైన భక్తి.